और इंसान के लिए जो भोजन बना है वो है प्लांट बेस्ड फूड।
మరి ఈ మనిషి కోసం ఏదైతే భోజనం ప్రకృతి భగవంతుడు తయారు చేశారో ఆ ఆహారం ఏంటి? సంపూర్ణ శాకాహారము.
और इसमें भी प्लांट बेस्ड में भी कंद, मूल, फूल, फल, पत्तियां,
ఇందులో కూడా ఏదైతే మొక్కల ఆధారిత శాకాహారంలో కూడా ఏంటి మనకి కంద, మూల, ఫల, పత్త అంటే ఆకులు, పువ్వులు, కంద మూలాలు అన్నమాట, ఫలాలు.
कोई कोई अनाज नहीं, कोई दालें नहीं, कोई मिलेट नहीं,
వీటిలో కూడా ఏంటి ఏ ధాన్యాలు లేవు, ఏ చిరుధాన్యాలు లేవు. అసలు ధాన్యానికి సంబంధించిందంతా మన మనిషి ఆహారం కాదు అంటున్నారు.
क्योंकि अनाज, दालें, मिलेट प्लांट बेस्ड तो है, लेकिन वो हमारे लिए पेट्रोल की जगह डीजल का काम करेगा, यानी कि वो हमारे शरीर में पच नहीं सकता। ऐसी कोई केमिकल फैक्ट्री भगवान ने हमारे शरीर में नहीं रखी जो मिलेट को पचा सके, जो अनाज दालों को पचा सके।
ఏదైతే మన శరీరంలో ఈ అంటే ధాన్యము, చిరుధాన్యాలు ఇవి మొక్కలకు సంబంధించినవే, శాకాహారమే, కానీ అవి మనిషి యొక్క ఆహారం కాదు. ఏ విధంగానైతే పెట్రోల్ ప్లేస్లో డీజిల్ ఇస్తే ఎలా ఉంటుందో అలాగే ఈ ధాన్యాల్ని కూడా మనం తీసుకుంటే కూడా మన శరీరం యొక్క అవస్థ కూడా అలాగే అవుతుంది. ధాన్యాల్ని అరిగించే యొక్క ఆ జీర్ణాశయ వ్యవస్థని ప్రకృతి మన శరీరంలో పెట్టలేదు, అవి మన ఆహారం కాదు అంటున్నారు.
यानी कि जो अनाज दालें हैं, मिलेट हैं, वो पक्षियों का भोजन है, इंसान का नहीं है।
ఇక్కడి వరకు మీరు గమనించండి, ఏవైతే ధాన్యాలు ఉన్నాయో అండ్ చిరుధాన్యాలు ఉన్నాయో ఇవన్నీ పక్షుల ఆహారం, మనుషుల ఆహారం కాదు.
उसी तरह मांस, मच्छी, अंडे वो मांसाहारी प्राणियों का भोजन है, इंसान का नहीं है।
అదేవిధంగా ఏవైతే మాంసము, గుడ్లు, చేపలు, మిగిలిన మాంసాహారాలన్నీ కూడాను, గుడ్లు, చేపలు ఇవన్నీ అవి మనిషి యొక్క ఆహారం కాదు.
दूध और दूध से बनी चीज़ें, मिल्क, मिल्क प्रोडक्ट, वो जब तक भगवान ने हमारी माँ को दूध दिया बच्चे के लिए और जब तक बच्चे को दांत नहीं दिए गए तब तक ही ये दूध, अपनी माँ का दूध बच्चे के लिए बराबर है, वो अमृत है, संपूर्ण आहार है। बाद में वो जहर है, बाद में पच नहीं सकता, ऐसी कोई फैक्ट्री नहीं है।
ఇదే విధంగా పాలు, పాల పదార్థాలు అంటే డైరీ ప్రోడక్ట్స్ కూడా మన మనిషి ఆహారం కాదు. మనం కేవలం తల్లిపాలు ఎప్పటి వరకైతే పిల్లలకు అవసరమో, పిల్లలకి దంతాలు వచ్చే వరకు అప్పటి వరకు మాత్రమే తల్లిపాలు మనం తీసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన జీవుల యొక్క పాలు మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
तो अब हम देखें कि हम क्या खा रहे हैं, तो देखो सब कुछ गलत खा रहे हैं।
మరి ఇప్పుడు చూడండి, మనందరం ఏం తింటున్నాము? అందరం కూడా మనం తప్పు తప్పుగా అస్తవ్యస్తంగా తి తింటున్నాము.
यानी कि पेट्रोल की कार में हम डीजल भी डालते हैं, सी एन जी भी डलवाते हैं, एल पी जी डलवाते हैं, कोयला भी डालते हैं, जो भी मिला सब कुछ डालते हैं।
ఏ విధంగా పెట్రోల్ వేయాల్సిన బండిలో మనం డీజిలు, బొగ్గు, ఇంకేదైనా వేరే వేరే రకరకాల ముడి పదార్థాలు వేస్తే అలాగే ఆ వెహికల్ పరిస్థితి ఏమవుద్దో మన శరీరం పరిస్థితి కూడా అలాగే అవుతుంది. అంటే అవన్నీ ఎంత మంచివి అయినప్పటికీ కూడా మన మానవ శరీరానికి అవన్నీ సూటబుల్వి కావు అని అంటున్నారు.
तो फिर ये गाड़ी कैसे काम करेगी?
మరి ఆ బండి ఎట్లా పనిచేస్తుంది ఇంకా దానికి సంబంధం లేని వస్తువులు వేసి నడవమంటే?
मतलब कि आज तक हर कोई संसारी ने और सभी सन्यासियों ने गलत ही खाया है।
ఇప్పటి వరకు ప్రపంచంలో అందరు సంసారులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా తప్పుగానే తిన్నారు, అంటే విరుద్ధంగానే తిన్నారు, సరైన భోజనం తీసుకోలేదు అంటున్నారు.
और यही तो कारण है कि हर कोई सन्यासी और हर कोई सं-, संसारी, इंक्लूडिंग डॉक्टर, वैद्य, चिकित्सक, हर कोई बीमार है।
అందుగురించే ఇప్పుడున్న ప్రపంచంలో ప్రతి సంసారంలో ఉన్న గృహస్థులైనా సన్యాసులైనా వాళ్ళు ఉన్న ఏ మార్గంలో అయినప్పటికీ వాళ్ళు శారీరకంగా మానసికంగా ఏదో ఒక రోగాలతో ఖచ్చితంగా ఉన్నారు అంటున్నారు.